హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈ రోజు మన tailoringclassesలో lehanga ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది మనం each and every point to point అయితే డిస్కస్ చేసుకుందాం. ఇక్కడ స్టిచ్ చేసేటప్పుడు మనము ఈక్వల్ ఫ్రిల్స్ వచ్చే విధంగా ఏ విధంగా స్టిచ్ చేయాలి, lehanga ఎక్స్టెన్షన్ కోసం ఏ విధంగా లోపలికి పట్టి వేసేసుకోవాలి, అదే విధంగా ఇది వచ్చేసి మనకి satin plus can can lining ఇవన్నీ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది మనం చూద్దాం. ఇవన్నీ ఒకేసారి చూడగానే అస్సలు భయపడకండి, ఓకేనా? సో ఇవైతే కట్ చేసుకోవడం, స్టిచ్ చేసుకోవడం చాలా ఈజీ. మీ దగ్గర ఉన్న క్లాత్తోని మీ పిల్లలకి మీరైతే స్టిచ్ చేసేసుకోండి. అదేవిధంగా ఒకసారి మంచి వచ్చేసిన తర్వాత మంచి ఫ్యాబ్రిక్ తీసేసుకొని మీరైతే స్టిచ్ చేసేసుకోండి. ఈ దసరాకి వచ్చేసి మీ పిల్లలకి మీరే బ్లౌజెస్ అయితే lehanga అండ్ బ్లౌజెస్ అయితే స్టిచ్ చేసేసుకోండి మన tailoringclassess channel చూస్తూ, ఓకేనా? సో ఇది ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది చూద్దాం. సో ఇక్కడ మీరు ఇది చూస్తున్నది ఇది వచ్చేసి lehanga, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ కోసం. అదేవిధంగా ఇది వచ్చేసి cotton lining, satin lining, can can plus border, ఇవన్నిటితోని మనం ఏ విధంగా డిజైన్ చేసుకోవాలి అనేది నేను ఇక్కడ మీకు చూపిస్తాను. ఓకే, సో ఇప్పుడు ఫస్ట్ మనం lehanga అయితే కట్ చేసేసుకుందాం. ఈ lehanga యొక్క వెడల్పు ఎంత ఉంది అంటే 2.5 మీటర్లు అయితే ఉంది. ఓకే, అదేవిధంగా ఇది పొడుగు ఉంటుంది కదా, పాప యొక్క పొడుగు ఎంత ఉంది అంటే నడుము దగ్గర నుండి కింది వరకు మనకి 27 ఇంచులు ఉంది. ఈ 27 ఇంచులలో పైన మనం బెల్ట్ కోసం పట్టీ రెడీ చేస్తాం కదా, ఆ బెల్ట్ పట్టీ కోసం 2 ఇంచులు వదిలేసేయండి. అప్పుడు మనకి ఎంత వస్తుంది, 25 ఇంచులు వస్తుంది. సో ఇప్పుడు 25 ఇంచులు తీసేసుకుందాం. పొడుగు అనేది ఇక్కడ నుండి 25 ఇంచులు తీసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ వరకు తీసేసుకోవాలి. కానీ ఈ పాప పెరిగే పాప కదా, అంటే మనం పెరిగినా కూడా ఎక్స్టెన్షన్ యూజ్ చేసుకునే విధంగా, పాప పెరిగినా కూడా ఎక్స్టెన్షన్ చేసుకునే విధంగా ఉండాలి అనుకుంటే ఇక్కడ కిందికి నేను ఎంత ఎక్స్ట్రా తీసేసుకుంటున్నా అంటే 10 ఇంచులు అయితే ఎక్స్ట్రా తీసేసుకుంటున్నా. అంటే ఇప్పుడు మొత్తం 35 ఇంచులకి కట్ చేసేసుకుంటున్నా. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని మొత్తం 35 ఇంచులకి కట్ చేసేసుకోండి. ఈ విధంగా మొత్తం కట్ చేసేసుకో. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మనం మొత్తం 35 ఇంచుల పొడవుతోనే మొత్తం అయితే కట్ చేసినాను. కనబడుతుంది కదా ఇక్కడ మీకు 35 ఇంచులు. పైన మనకి బెల్ట్ కోసం ఎంత కావాలి, 1.5 ఇంచు బెల్ట్ కావాలి కదా. ఇక్కడ నేను 4 ఇంచుల వెడల్పుతోని బెల్ట్ కూడా కట్ చేసి పెట్టేసినాను. స్టిచ్ చేసుకున్నాను. 4 ఇంచులు కొంచెం ఎక్కువైనా కట్ పెట్టేసుకోండి, ఏం ప్రాబ్లం ఉండదు. ఓకే, ఇదిగోండి. మరి దీని యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే మన నడుము కొలత వచ్చేసి 24 ఇంచులు ఉంది. నడుము కొలత పర్ఫెక్ట్ నడుము కొలత 24 ఇంచులు ఉన్నప్పుడు 26 ఇంచుల వరకు కట్ చేసేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఇది మన మెయిన్ ఫ్యాబ్రిక్. నెక్స్ట్ దీనికి లైనింగ్ కూడా కట్ చేసేసుకోవాలి కదా. లైనింగ్ కూడా ఏ విధంగా కట్ చేసేసుకోవాలి అంటే దీనికంటే కొంచెం పొడుగు తక్కువ ఉండే విధంగా కట్ చేసేసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే లైనింగ్ పొడుగు తక్కువ ఉండే విధంగా కట్ చేసేసుకోండి.
ఇక్కడ ఇది వచ్చేసి మనకి సాటిన్ లైనింగ్. మరి సాటిన్ లైనింగ్ ఎంత పొడుగు ఉండాలి అంటే ఇప్పుడు ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్కడి వరకు తీసేసుకున్నామో దానికంటే తక్కువ ఉండే విధంగా తీసేసుకోండి. ఎందుకోసం అంటే ఇది మనకి బయటికి కనబడదు కదా, ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ కంటే తక్కువ తీసేసుకోండి. నెక్స్ట్ దీని లోపల మళ్ళీ కాటన్ లైనింగ్ వేస్తాం కదా, ఈ కాటన్ లైనింగ్ అనేది ఈ దీనికంటే ఒక 1 ఇంచ్ తక్కువ తీసేసుకుంటే సరిపోతుంది. ఇది కట్ చేయడం మీకు ఇది కటింగ్ చూపించడం కష్టమవుతుంది కాబట్టి నేను జస్ట్ నార్మల్గా దీనికంటే తక్కువ కట్ చేసుకోవాలి అని చెప్తున్నాను. ఓకే కదా. ఇప్పుడు ఇది ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది చూద్దాం. ఇక్కడ కింద మనం లేస్ జాయిన్ చేయాలి కాబట్టి నేను రివర్స్లో పైన సైడ్ మాత్రమే ఫోల్డ్ చేస్తున్నాను. ఎందుకంటే లోపలికి ఫోల్డ్ చేసినాం అనుకోండి, డబుల్ ఫోల్డ్ చేస్తే మనకి అక్కడ కింద లావుగా అయిపోయి వేసిన లేస్ అనేది లేచినట్టుగా అవుతుంది. అందుకోసమే ఇక్కడ నేను రివర్స్లో క్లాత్ స్టిచ్ చేసిన ఒక్కసారి స్టిచ్ చేస్తే సరిపోతుంది, ఎందుకంటే పోగులు మనకి బయటికి రావు. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని లేస్ అయితే జాయిన్ చేసేసుకోవాలి. మొత్తం కింది సైడ్లో మొత్తం అదే విధంగా ఫోల్డింగ్ అండ్ లేస్ అయితే ఫస్ట్ రెడీ చేసి పెట్టేసుకోవాలి చూడండి. సో దీని తర్వాత మనం ఏం చేయాలి అంటే ఎక్స్టెన్షన్ తీసేసుకున్నాం కదా, ఆ ఎక్స్టెన్షన్ ఎంతైతే తీసుకున్నామో అంత లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. <coughs> సారీ, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనము ఇంతకుముందు ఎక్స్టెన్షన్కి ఎంత ఇప్పుడు ఇంతకుముందు కంటే ఒక 1 ఇంచ్ తగ్గింది, ఎందుకంటే కింద ఫోల్డ్ చేసినాము కాబట్టి. ఓకే, ఇప్పుడు ఎక్స్టెన్షన్ కోసం 1 ఇంచ్ తగ్గింది కాబట్టి ఇంతకుముందు ఎక్స్టెన్షన్ కట్ చేసినప్పుడు 10 ఇంచుల కట్ చేసినప్పుడు ఇక్కడ 9 ఇంచులు వచ్చేస్తుంది. ఇది ఎక్కడ ఫోల్డ్ చేస్తున్నాను అంటే కింది నుండి 13.5 ఇంచులకి తీసేసుకుంటున్నా. ఎందుకంటే పైకి కాదు కిందికి కాకుండా కొంచెం మోకాళ్ళ కంటే కిందికి వచ్చే విధంగా తీసేసుకోండి. ఏ ప్లేస్లో తీసుకున్నా 13 ఇంచుల ప్లేస్లో తీసుకున్నా. ఎక్స్టెన్షన్ ఎంత తీసుకున్నా మనం 10 ఇంచులు కట్ చేసినాం, కానీ కింద లేస్ జాయిన్ చేసినప్పుడు 1 ఇంచు పోవడం వల్ల 9 ఇంచులు, అంటే 9 ఇంచులని మధ్యలోకి ఫోల్డ్ చేస్తే ఎంత 4.5 ఇంచుల అయితే తీసేసుకోవాలి. మొత్తం 13.5కి మార్కింగ్ పెట్టేసుకుంటూ మళ్ళీ పైన 4.5 ఇంచులు ఉండే విధంగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఒకవేళ మీకు కొత్త వాళ్ళు అనుకోండి, ఒకసారి స్కేల్తో గీతలు గీసేసుకోండి. స్కేల్తో ఒకేసారి ఫస్ట్ నుండి లాస్ట్ దాకా గీసేసుకొని పెట్టేసుకోండి. లేదు అనుకుంటే ఈ విధంగా ఫోల్డ్ చేసి అయినా పెట్టేసుకోవచ్చు. ఓకేనా. ఈ విధంగా మనకి మిడిల్లో వచ్చేసి ఫోల్డింగ్ క్లాత్ అనేది 9 నుండి 13.5 కౌంట్ చేసుకోండి. మొత్తం మనకి ఎంత వస్తుంది, 4.5 ఒక సైడ్, 4.5 ఇంకో సైడ్. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసిన తర్వాత ఒకసారి ఐరన్ చేస్తే మీకు ముడత అనేది లేకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది కొలుచుకున్నప్పుడు ఎంత వచ్చింది, 25 ఇంచులు వచ్చేసింది. ఒకసారి మళ్ళీ చూడండి, పైనుండి 25 ఇంచులు, పైన 2 ఇంచులు పట్టి అనేది జాయిన్ చేస్తాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత దీనికి కుచ్చులు అయితే కుట్టుకోవాలి. కుచ్చులు కుట్టుకోవడానికి ఫస్ట్ ఒక 1.5 ఇంచ్ వదిలేసి కుచ్చులు అనేది స్టార్ట్ చేయండి. యాక్చువల్గా మీకు వీడియోలో చూపించాల్సిందే కుచ్చులు, కానీ ఇక్కడ వీడియో అనేది డిలీట్ అయిపోయింది. నార్మల్గా అందాజ కొద్ది అయితే కుచ్చులు పెట్టుకోండి. కుచ్చులు పెట్టుకున్న తర్వాత ఇది కరెక్ట్గా ఉంటేనేమో ఏం ప్రాబ్లం లేదు, కరెక్ట్గా లేదు అప్పుడు ఏం చేయాలి అంటే ఆల్రెడీ మనం ఒకసారి కుచ్చులు కుట్టేటప్పుడు దూరం కుచ్చులు వేస్తాం కదా, విప్పి మళ్ళీ స్టిచ్ చేయాలి.
అది మళ్ళీ
ఈ విధంగా ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు. కాకపోతే ఒక సెపరేట్ ఫార్ములా అయితే ఉంటుంది. ఆ ఫార్ములా అనేది నేను పెద్దవాళ్ళకి లెహంగా స్టిచ్ చేసినప్పుడు చూపిస్తాను, ఎందుకంటే మీకు ఇప్పుడే ఫస్ట్ కాబట్టి కన్ఫ్యూజ్ అవుతుంది. నెక్స్ట్ లోపల ఉన్న సాటిన్, మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే సాటిన్ తక్కువ ఉండాలి కదా. సేమ్ ఇది ఇంతకుముందు మెయిన్ ఫ్యాబ్రిక్ 25 ఇంచులకి తీసుకున్నాం, ఇది 24 ఇంచులకి కింది భాగంలో ఫోల్డ్ చేసుకొని ఒక ఫోల్డింగ్ అయితే వేసేసుకున్నాం. నెక్స్ట్ దీనికి కూడా మనం కుచ్చులు అయితే పెట్టేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్కి దగ్గర దగ్గర కుచ్చులు పెట్టుకున్నాం కదా, సాటిన్కి మాత్రం దూరం దూరం కుచ్చులు అయితే పెట్టేసుకోవాలి.
ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత రెండు నడుము కొలతలు కరెక్ట్గా ఉన్నాయా లేవా చెక్ చేసేసుకోండి. చెక్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ కాటన్ లైనింగ్ ఉంది కదా, ఈ కాటన్ లైనింగ్కి నేను మధ్యలో ఎక్స్టెన్షన్ కోసం పెడుతున్నా. సాటిన్కి ఏమో కింద ఫోల్డ్ చేసినాను కదా, ఈ కాటన్ లైనింగ్కి మధ్యలో పెడుతున్నాను. మధ్యలో ఎంత డిస్టెన్స్తోని అంటే 4.5 ఇంచుల డిస్టెన్స్తోని మధ్యలోకి ఫోల్డ్ చేస్తున్నా. ఎందుకు అనేది మీరు గెస్ చేయగలుగుతారా? ఎందుకంటే దీనికి మనం can can వేస్తాం కదా, కింద can can వేస్తాం. ఒకవేళ ఎక్స్టెన్షన్ చేసుకోవాలి అంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి మధ్యలో ఫోల్డ్ చేసినాం అనుకోండి, మనం మధ్యలో ఎక్స్టెన్షన్ ఓపెన్ చేస్తే can can కూడా కిందికి జరిగిపోతుంది. అందుకోసమే మధ్యలో ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసినాను. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసిన తర్వాత మళ్ళీ దీనికి కూడా కుచ్చులు అనేవి పెట్టుకోవాలి కదా, దూరం కుచ్చులు పెట్టేసుకోండి. దూరం కుచ్చులు పెట్టుకున్న తర్వాత can can ఉంది కదా, ఈ can can వచ్చేసి మనకి చిన్న పిల్లలు కాబట్టి 10 ఇంచులకైతే కట్ చేసుకుంటున్నా. ఒకవేళ పెద్దవాళ్ళు అనుకోండి 14, 16 ఇంచుల వరకు అయితే సరిపోతుంది. ఇక్కడ 1 మీటర్ ఫ్యాబ్రిక్ తీసేసుకొని 10 ఇంచులతోని నేను 10 ఇంచులు 10 ఇంచులతో కట్ చేస్తే నాకు 4 ముక్కల్లాగా అయితే వచ్చేసింది. ఇప్పుడు ఈ 4 ముక్కల్ని నేను ఏ విధంగా జాయిన్ చేస్తున్నాను అనేది చూడండి. ప్రొఫెషనల్గా ఉంటుంది. ఇక్కడ నేను నార్మల్గానే స్టిచ్ చేసి చూపిస్తున్నాను. ప్రొఫెషనల్ అంటే దీనికి మళ్ళీ క్లాత్ జాయిన్ చేసి స్టిచ్ చేయడం ఉంటుంది. ఇక్కడ నార్మల్గా చూపిస్తున్నాను. ఇది కింది సైడ్లో డైరెక్ట్గా జాయింట్ అయితే వేసేసుకోండి. జాయిన్ చేసేటప్పుడు ఇక్కడ కుచ్చులు పెట్టాలి కదా, కుచ్చులు అనేవి ఇదిగోండి ఈ విధంగా కొంచెం దూరం దూరం కుచ్చులు, పెద్ద పెద్ద కుచ్చులు అయితే పెట్టేసుకోండి. మరీ దగ్గర దగ్గరికి కుచ్చులు పెడితే మనకి కుట్టడము ఇబ్బంది అవుతుంది, నీట్గా కూడా కనబడదు. ఓకేనా? ఇదిగోండి ఇక్కడ నేను చూపించిన విధంగా కొంచెం దూరం దూరం ఒక 2 ఇంచుల కుచ్చులు, 2 ఇంచుల వెడల్పుతో కుచ్చులు పెట్టుకుంటే మీకు నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనకి 4 ముక్కలు కట్ చేసిన అని చెప్పినాను కదా, ఈ 4 ముక్కలు అయితే పట్టేసినాయి. ఇక్కడ జాయిన్ చేయడానికి కూడా డైరెక్ట్గా జాయిన్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ వరకు ఎండ్ అయిపోయింది కదా. నెక్స్ట్ ఇది జాయిన్ చేసేటప్పుడు ఫస్ట్ లోపలికి ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ జాయింట్ అయితే వేసేసుకుంటున్నా. ఎందుకు మనకి ఏం ప్రాబ్లం లేదా అంటే ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. కింద కూడా ఫోల్డింగ్ చెయ్యకపోయినా ఏం కాదు. ఓకేనా? ప్రొఫెషనల్ మెథడ్ అనేది ఇంకో మెథడ్ ఉంటుంది, అక్కడ నేను చెప్తాను. ఇప్పుడు మొత్తం ఈ విధంగా అయితే స్టిచ్ వేసేసుకోండి. ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇక్కడ నడుము కొలత కూడా సేమ్ ఉండాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ నడుము కొలత, సాటిన్ నడుము కొలత, లైనింగ్, ఇప్పుడు 3 సమానంగా చూసేసుకొని మూడింటిని కలిపి ఒక కుట్టు అయితే వేసేసుకోండి. యాక్చువల్గా నేను మీకు ఫ్రిల్స్ చెప్పడం మర్చిపోయినాను, నెక్స్ట్ వీడియో డిలీట్ అయింది. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని పైన పోగులు పోగులు ఉన్నాయి కదా, ఆ పోగులు అయితే కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకున్న తర్వాత సైడ్ కార్నర్ ఉంది కదా, ఈ సైడ్ కార్నర్లో ఈ 3 కలిపి ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. మొత్తం కింది దాకా అయితే అవసరం లేదు. పైన ఒక ఎంత అంటే 5 నుండి 6 ఇంచుల వరకు, ఇదిగోండి నేను చూపించిన విధంగా 5 నుండి 6 ఇంచులు మధ్యలో వరకు ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు ఒక స్టిచ్ వేసేసుకున్నాం కదా, మళ్ళీ కట్ చేసి దీన్ని మళ్ళీ ఒక ఫోల్డింగ్ అయితే వేసేసుకోండి. ఇదే విధంగా రెండు సైడ్లు కూడా స్టిచ్ వేసేసుకోవాలి. రెండు సైడ్లు స్టిచ్ వేసేసుకున్న తర్వాత నడుము కొలత కొలుచుకొని చెక్ చేసేసుకోండి. మనకి 24 అంటే 24, 26 అంటే 26 ఉందా లేదా. నెక్స్ట్ బెల్ట్ కోసం వచ్చేసి కాటన్ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ వేసేసుకొని ఒక సైడ్ కార్నర్లో ఈ విధంగా పోగులు రాకుండా స్టిచ్ వేసేసినాను. స్టిచ్ వేసిన తర్వాత ఇంకొక సైడ్ ఉంటుంది కదా, ఇంకో సైడ్ ఇక్కడ నేను కొంచెం క్లాత్ హాఫ్ ఇంచ్ లోపలికి ఫోల్డ్ చేసి పెట్టేసుకుంటున్నా. ఒకవేళ మీకు ఎక్స్టెన్షన్ కోసం ఇక్కడ కూడా కావాలి అనుకుంటే ఇక్కడ కూడా ఒక 1 ఇంచ్ లోపలికి అయితే ఫోల్డ్ చేసేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫోల్డింగ్ చేసిందేమో పైకి పెట్టి ఫోల్డింగ్ చెయ్యంది వచ్చేసి ఇక్కడ నడుం పట్టి సైడు కుట్టుకుంటూ వచ్చేసేయండి. కుట్టేటప్పుడు కుచ్చుల దగ్గర కొంచెం జాగ్రత్త, ఎందుకంటే కుచ్చులు మనకి రివర్స్లో పడిపోయి ముడతలు వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ముడతలు రాకుండా నీట్గా కుట్టుకోండి. అక్క వీడియో స్పీడ్ అయిందని అనకండి, ఎందుకంటే మీకు చూస్తే అర్థమవుతుంది అనే ఉద్దేశంతో నేను ఫాస్ట్గా పెట్టేసినాను. ఓకే, ఇప్పుడు ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్న పార్ట్ కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇటు సైడ్ కూడా పోగులు రాకుండా ఉండాలి కదా, ఒకేసారి ఈ విధంగా డబుల్ ఫోల్డ్ అయితే పెట్టేసుకోండి, లేదు అంటే సింగిల్ సింగిల్ ఫోల్డింగ్స్ అయితే పెట్టేసుకోండి. పోగులు పోగులు అనేవి మనకి బయటికి రాకుండా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నాం కదా, తీసేసుకొని ఈ ఎక్స్ట్రా పార్ట్ని లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ ఖర్చు మార్కులు అనేవి లోపలికి వెళ్ళిపోవాలి, కనబడకుండా, ఆ బయటికి కనబడే ఖర్చు అనేది కనబడకుండా నీట్గా స్టిచ్ వేసేసుకుంటూ వచ్చేసేయండి. ఇక్కడ కరెక్ట్గా కింద కనబడినట్టుగా కుట్టు కూడా వేసేసుకోండి, నీట్గా అయితే ఉంటుంది. సో మీకు కుచ్చులు ఏ విధంగా కుట్టాలి అనేది నేను నెక్స్ట్ సేమ్ ఏజ్ వాళ్ళకి ఒక ఫ్రాక్ అయితే స్టిచ్ చేసినాను ఆల్రెడీ. దానిలో నేను కుచ్చులు ఏ విధంగా పెట్టాలి అని చెప్తాను. ఇక్కడ అనుకోకుండా మిస్ అయింది, నెగిటివ్ కామెంట్స్ పెట్టకండి, నేను మీ గురించి ఆలోచించి నేను క్లాసెస్ అయితే స్టార్ట్ చేసినాను. ఓకేనా? సో నేను ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ కుచ్చులైనా ఫ్రాక్ అయినా సేమ్ మెథడ్లో ఉంటుంది. సో ఫ్రాక్కి ఏ విధంగా కుచ్చులు పెట్టాలి అనేది అక్కడ స్లోగా చెప్తాను. ఇక్కడ మీకు వీడియో ఫాస్ట్ అయిందని కూడా అస్సలు అనుకోకండి, ఎందుకంటే చెప్పేది ఏముండదు కాబట్టి చూసుకుంటే అర్థమైపోతుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని మనం సైడ్ జాయింట్స్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక 5 ఇంచులు వదిలేసేయండి. 5 ఇంచులు వదిలేసి మిగతా కుట్లు అయితే వేసేసుకోండి. ఇక్కడ 5 ఇంచులు వదిలేసినాం కదా, పైన మనము హుక్స్ కాజాలు అయితే వేసేసుకోవాలి. అప్పుడు మనకి నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ తీసేసుకొని 3 కలిపి స్టిచ్ వేసేస్తున్నా. ఒకవేళ పెద్ద వాళ్ళు అనుకోండి, అంటే పెద్ద ఏజ్ వాళ్ళకి మాత్రం సైడ్ జాయింట్స్ ఈ విధంగా వేయొద్దు. ఓకే, ఇక్కడ మనం స్టిచ్ చేసేది వచ్చేసి చిన్న పాపది కాబట్టి ఇక్కడ అన్ని కలిపి సైడ్కి జాయిన్ చేస్తున్నా. కానీ పెద్ద వాళ్ళకి ఈ విధంగా స్టిచ్ అయితే వేసేయొద్దు, అర్థమవుతుందా? సో నెక్స్ట్ అప్కమింగ్ క్లాసెస్లో నేను పెద్దవాళ్ళకి కూడా లెహంగాస్ ఏ విధంగా స్టిచ్ చేయాలి అనేది చూపిస్తాను, అందులో మీరైతే నేర్చుకోండి. Thank.